గురు పౌర్ణమి సందర్భంగా కర్నూలు నగరంలోని సూర్యనారాయణ దేవాలయాలకు ఉదయం నుంచే భక్తుల సందడి మొదలైంది. సాయిబాబాను దర్శించుకోవడం కోసం భక్తులు ఉదయం నుంచి ఆలయాల వద్ద క్యూ లైన్లలో నిలిచి ఉండి సాయినాథునికి ప్రత్యేక పూజలు చేసి మరీ దర్శించుకుంటూ ఉన్నారు. నగరంలోని సూర్యనారాయణ టెంపుల్లో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు నగరంలో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారికి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి తైలాభిషేకములు, పంచామృత అభిషేకములు, అర్చనలు విరివిగా జరిగినవి. భక్తులందరూ వచ్చి తైలాభిషేకంలో పాల్గొని స్వామివారి కృప పాత్రులైనారు. వారందరికీ కూడా భక్తులందరికీ ఈరోజు అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అనేది. వచ్చిన భక్తులందరూ అన్నదానం కూడా స్వీకరించి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఆలయ ప్రతి.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో మన కర్నూలు పట్టణంలో నిర్మించినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానములో ఈ దత్తపీఠంలో దత్తాత్రేయునికి సంబంధించి ఈరోజు ఆషాఢ శుక్ల పాడ్యమి ఆ పౌర్ణమి దినమున గురు పౌర్ణమి ఉత్సవాలను మనము చాలా ఘనంగా ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాము. ఈ ఉత్సవాల్లో భక్తులు స్వామివారికి అనేక రకమైన సేవలు ఉన్నాయి. ఇక్కడ ధాన్యహారతి, తైలాభిషేకము, దా శనగ ధాన్య సమర్పణ, తర్వాత పంచామృతాభిషేకాలు, ఇలాంటి విశిష్టమైన సేవలు ఉన్నాయి. ఈ సేవలన్నింటిలో ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇంతవరకు కూడా స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలను పొందడం జరిగింది.